ఎలా ఉన్నారు? హాయ్. మా బాబు కూడా హాయ్ చెప్తున్నాడు. మా ఇంట్లో ఈరోజు డిన్నర్కి కర్రీ ఏంటంటే వంకాయ. మరి మీ ఇంట్లోనూ? హలో, ఎవరైనా ఉన్నారా? చెప్పు. Johnny Johnny yes papa. ఏ ఏ చెప్పు. A C C.
B B D
మా బాబుకి ఏది చెప్పినా ఏ చెప్తే ఫస్ట్ బీనే చెప్తాడు, సి చెప్పినా బిఏ చెప్తాడు.
B D
నువ్వే బుమ్ బుమ్ అంటున్నావా? బురు బుమ్.
Nani Nani Nani.
Nani Nani. Hello, ఎవరైనా ఉన్నారా లైవ్లో? నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హలో, లైవ్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. హాయ్ సత్యనారాయణ గారు, thank you అండి లైక్ చేసినందుకు. Thank you so much. Satyanarayana గారు ఎక్కడి నుంచి?
సత్య గారు తిన్నారా అండి? హైదరాబాద్, తెలంగాణ. ఓకే. ఎందుకు బాబు ఇవి? అయ్యే. సత్య గారు, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
దొరికేసాడు, దొరికేసాడు, దొరికేసాడు దొంగ.
ఓ.
మళ్ళీ మళ్ళీ పరిగెత్తు. అంశలు ఎక్కడున్నాడు?
ఓ వెన్నెల నా.
నేను దొరకలేదు. రా.
బాబు, నాని లేదు, వెళ్ళిపోయింది ఇంటికి. ఈ. ఆడ వెనకట్ల వెళ్తావేమో అని. పడిపోయింది. ప్రస్తుతానికి క్యామ్ ఆఫ్ చేశాను సార్, అందుకే నా ఫేస్ కనపడట్లేదు. ఓయ్.
చాలు, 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 అలసిపోతా.
బాబు, అట్లా రా.
రేపు తల అనవేసలే.
సైడ్కి పెట్టాల్సింది.
ఇక్కడ పెట్టాను. బకెట్లో వేసేసాను. కూర అయిపోతే అన్నం చేసి.
Hi, hello, hello friends. Hi friend. Like చేయండి.
ఏం లేదు సార్, నార్మల్గానే. బాబు ఉన్నాడు కదా, చిన్న పిల్లాడు కదా, అందుకనే. ఓ వెన్నెల, నా వెన్నెల, గాలి వానలా తుఫాను గాలి తప్పించిపోనా గుండెకు చేరి ఏం చేసావే మల్లెలను మబ్బుల్లా ముంచేస్తూ. ఏ బాబు? ఉండు, ఉండు, నేను వస్తా. ఏ ఉండరా, ఉండొచ్చు కదా అన్షుల్. వెళ్ళు వెళ్ళు, నాని దగ్గరికి వెళ్ళు. బాబు అంట అమ్మా. ఇక్కడ చూడు.
చికెన్.
బనానా మంచిది. హాయ్ జపాన్. లేదు, ఇంకా తినాలి. Thank you.
ఎక్కువ మరి మంచం ఎక్కువ. ఎక్కువ మరి మంచం.
బనానా తెచ్చుకో బాబు, వెళ్ళు. అప్పు దగ్గరికి వెళ్ళు, బనానా తెచ్చుకో, వెళ్ళు.
పరిగెట్టాడు కుదరదు.
బనానా తెచ్చుకో, వెళ్ళు.
కడిగేసాను.
యల్లా. ఆ? ఓయ్. దాదా.
పట్టుకోండి, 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 కాళ్ళు ఎగ తిరగ తిరగ. నమ్మదు పరిగెట్టాలి.
మతిపోయన మరి ఉన్న ఒక్క ఊపిరి గుండె వెంట మరి కొట్టుకున్నదే. ఇంకా ఎన్ని బనానా ఇచ్చాము.
వెళ్తావా? వెళ్తావా? వెళ్ళు, వెళ్ళమ్మా. అలాగా అబ్బు అబ్బు దగ్గర బనానా వెళ్ళు.
బాబు, ఆ? ఏటా బనానా? అరటిపండు అంటే ఇచ్చామా? అరటిపండు.
అలాగా అబ్బు దగ్గర ఉన్నాడు.
Hi, hello friends.
తీసుకెళ్ళు. అగో అంటే రాసుకోనండి.
Hi Japan, Japan ఉన్నావా?
వెళ్ళు బాబు, వెళ్ళిస్తాను, వెళ్ళు.
సత్య గారు ఉన్నారా? ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
ఏయ్, మరి ఎడకాలా బో పెట్టినా?
బో తింటా?
బోవా బోరా.
బో తిను. ఈ చెత్త అంతా ఎందుకు ఇక్కడ తెచ్చావు? హ? కుట్టియాలి నీకు దెబ్బేసేయాలి. హాయ్ ఈడొకడు. హాయ్. ఇవ్వ అరటిపండు ఇటు.
వద్దంట.
తిను బాబు.
ఇందా.
పొట్లో ఎట్లో
పువ్వు వస్తానా? ఒక రోజు తింటా, రోజు తినరా?
ఓ యమ్మీ. అమ్మియాం కాదు, యమ్మీ. Wow wow, super. మేక ఎలాగరుస్తుంది? మే అంతదా? చాకీ ఇచ్చా దానికి. దా ఇట్రా.
మేక ఎలాగంటది?
వేస్తానా బాబు?
మే.
బాబు.
చెప్పు ఫ్రెండ్స్, మేక మే అంటది. హాయ్. ఇగో నీకెందుకు? ఇంగో ఆమని ఆమ్. చీ భలేగా అంటున్నాడు. చీ తూ.
బాబు పోతానా?
అప్.
బువ్వా.
ఇగో. ఇగో ఇగో.
అల్లగా ఫోన్ తీసుకోవాలని.
బువ్వా. చిన్న తినమ్మా. ఇగో ఇగో ఇగో.
పోతానా? ఆ? బాబు అన్నేస్తానా? అల్లగా.
ఇగో నాని, ఇదిగో నాని. ఇగో ఇగో నాని.
అన్నేస్తానా?
అది తింటాడో తిండో.
బాబు పోతానా? ఆ? బువ్వా బువ్వద్దా? అంత తింటా.
Excuse me, 10 rupees Maaza ఎంత?
200.
200?
పెట్టి. నేను తిన్ను.
Excuse me, 10 rupees Maaza ఎంత?
200.
200? Excuse me, 10 rupees Maaza ఎంత?
200.
200?
ఏంటిదో తీసుకో, పక్క చూస్తుంది.